బాలు గడ్డ తోలుతున్నాడు. అన్నీ ఏం లేవు. ఈషు నీ కోసం నూడిల్స్. Hi చెప్పు. Hi. So guys, welcome to my channel Akshitha Royal. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఏంద్రా బాలు?
గోబీ Rice.
గోబీ Rice. ఎందుకంటే ఈరోజు Saturday.
ఎక్కడ బాగుంటుంది?
ఏం బన్నీ, Saturday ఏం తింటాం మనం?
Saturday ఎప్పుడు చూసినా గోబీ Rice. Saturday ఎప్పుడు చూసినా గోబీ Rice.
తింటాం మనం గోబీ రైసే. ఇప్పుడు వెళ్ళేది కూడా గోబీ Rice కాడికే. బాయ్.
ఏడ బాగుంటుంది అక్క గోబీ Rice?
గోబీ Rice ఎక్కడ బాగుంటుంది? కొర్లగుంట్లో. కొర్లగుంట్లో మేము ఎప్పుడు తీసుకునేది మురళి. గోబీ Rice ఎక్కడ బాగుంటుందంటే మీకు చూపిస్తాను.
ఇప్పుడైతే మనము గోబీ Rice తీసుకోవడానికి వెళ్తున్నాము. మాకు తెలిసి గోబీ Rice బాగుండేది అయితే కొర్లగుంటలో మురళి అన్న దగ్గర. అన్న మనం అంటే స్పెషల్గా వేస్తాడు.
అవును, గోబీలు కూడా ఎక్కువ వేస్తాడు మనకి.
సో సో
గోబీలు కూడా ఎక్కువ వేస్తాడు మనకి.
let's go.
వాళ్ళు పెట్రోల్ అయిపోయిందిరా నీ బండి.
పట్టించుకుందాంలే, ఎట్లా
అక్కడైతే చాలా అంటే చాలా ట్రాఫిక్ ఉంది. దేనివల్ల ఏందో తెలియదు. అక్కడ మాకు వెళ్ళటానికైతే 15 మినిట్స్ పట్టింది. ఇంకా అలాగే వెయిట్ చేస్తా వెయిట్ చేస్తా ఉంటే తర్వాత కదిలారనమాట అందరూ. పొరిమైన గుంట నుంచి కొర్లగుంటకి అడుగు పెట్టేసా.
3.2 kilometres.
Yes.
ఇక్కడైతే కొర్లగుంటలో గోబీ Rice చాలా బాగుంటుంది. ఎప్పుడు వచ్చినా ఈ అన్న దగ్గరే తీసుకుంటాం అన్నమాట మేము. ప్రతి Saturday నైట్ వచ్చి ఇక్కడే వచ్చి తీసుకొని వెళ్తాం మేము. Saturday వస్తే ఇంట్లో చేసుకోము, బయటే అన్నమాట. ఈ అన్నకి కాల్ చేస్తే అన్నీ రెడీ చేసి ఉంచుతారనమాట. ఈరోజు అయితే లేట్ అయింది, చెప్పటం లేట్ చేసాం. అందుకని మా బాలుగాడు చూడు, ఏమక్క ఫోన్ కూడా చేయకుండా నీ వల్ల ఇంత లేట్ చూడు అని. ఇది ఈషుకి.
కొర్లగుంటలో మేము ఉండేటప్పుడు అయితే ఇలా అయితే లేదు. ఇప్పుడైతే చాలా అంటే చాలా డిఫరెంట్ వచ్చేసింది. ఇంకా అలా చూస్తా చూస్తా ఈషు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఈషు ఫోన్ చేస్తూనే ఉంది. అంటే ఈషుకి నూడిల్స్ తీసుకున్నాం అక్కడ. ఎంతసేపు అక్క, ఇంకా ఎంతసేపు, త్వరగా రండి త్వరగా రండి ఫోన్ చేస్తూనే ఉంది. ఇంకా ఈషుకి ఇచ్చేసి వెళ్ళిపోదామని అయితే ఇక్కడికి వచ్చేసాము.
ఈషు ఈషు నూడిల్స్. ఈషు నీ కోసం నూడిల్స్ తెచ్చావే నేను, నీ డబ్బుతో, నీ డబ్బుతో.
ఈ నూడిల్స్ ఛాలెంజ్ నా ఛానల్ వస్తుంది చూడండి. కోలా ఈషిత.
బయట వేయచ్చు కదా. సో గాయ్స్, మనం కోలా ఈషిత వాళ్ళ ఇంట్లో ఉన్నాము.
జున్ను డాగ్
అవును ఏం కాదు చేయబెట్టినా.
ఇందాకెందుకు భయపడ్డావు మరి? అయ్యక్క.
నువ్వు ఆడువే, నువ్వు ఆడు.
నాకు రాదు.
ఆడు ఆడు.
అక్క రిమోట్ అక్క నాకు.
ఆడు. వాడు ఉన్న చోటే పట్టుకుంటున్నాడు. నువ్వు వాడికన్నా రెచ్చిపోవే, నువ్వు పట్టుకో. భయంగా ఉంది కదవే, ఎందుకో ఇస్తే నూకు వచ్చింది నీ దగ్గర పట్టుకో. అది.
హాయ్ చెప్పు జున్ను.
జున్ను హాయ్ చెప్పురా.
హాయ్ చెప్పు.
హాయ్.
నాదే, నాది ఇది, నాది, నాది ఇది.
నువ్వు కరెక్ట్.
ఇంత నాది.
అమ్మో
అమ్మో జున్ను నీది ఎత్తుకున్నాడు రా బాలు. Bye Chakri.
Bye Balanna.
Bye Ishu, bye Chakri.
అక్కడ ఏంటంటే బాలు కొత్తగా పెట్టినట్టున్నారు అక్క, వెళ్ళి ఒకసారి చూసేసి వద్దాము టైం పాస్కి అన్నాడు. అందుకని అలా వెళ్ళి ఒక రౌండ్ వేసుకొని అయితే వచ్చేసామన్నమాట. బాలుకైతే ఇప్పుడు చూపిస్తున్నాడు కదా, అవైతే చాలా అంటే చాలా నచ్చాయంట, చెప్తా ఉన్నాడు నాతో. అక్కడైతే వీడు ఇవి చూశాడు, అక్క ఇవి చూడక్క భలే ఉన్నాయి తీసుకో అన్నాడు అని చెప్పాడు. నాకైతే నచ్చలేదు అవి, అందుకని నేను నువ్వు ఒకేలాగా వేసుకుందాం రా అక్క తీసుకుందాం ఇవి అన్నాడు. వద్దులేరా అని చెప్పాను. అక్కడైతే నాకేం నచ్చలేదు. సరే వెళ్దాం రారా అని చెప్పాను. ఇంకా చూస్తూనే ఉంటాడు వీడైతే, ఇవి బాగున్నాయి అవి బాగున్నాయి అని. ఇంకా రా రా అన్నప్పుడు అప్పుడు కదిలాడు అనమాట.